టీడీపీ Janasena మధ్య పొత్తు అయితే కుదిరిపోయింది. కానీ ఇప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుందా లేదా అనేది ఒక పెద్ద అనుమానం. ఖచ్చితంగా చాలా నియోజకవర్గాల్లో అయితే ఇద్దరి మధ్య కాంప్రమైజ్ అనేది జరుగుతుందా లేదా అనేది అసలు అంతుచిక్కని ప్రశ్న ఒక రకంగా. ఎందుకంటే రోడ్డు ఎక్కుతున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, క్యాండిల్ ర్యాలీలు చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న జన సైనికులు ఆ ప్రాంతంలో, ఆ నియోజకవర్గంలో తమ నాయకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాకుండా తెలుగుదేశం పార్టీకి గనక సీట్ ఇస్తే తాము ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయమని చెప్తున్నారు. పైగా అక్కడ ప్రత్యర్థిని ఓడిస్తాము అంటూ శపథాలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా రాజమండ్రిలో అదే పరిస్థితి. అలాగే 24 నియోజకవర్గాలు 24 సీట్లు తమవే అని చెబుతున్నా సరే ఆ 24 స్థానాల్లో కూడా తమకు కావాల్సిన స్థానాలు కాకుండా తెలుగుదేశం పార్టీకి ఆ స్థానాలు కేటాయించి వీళ్ళకి వేరే కేటాయిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని చెప్తున్నారు. ఇది ఒక రకంగా బుజ్జగించే రకంగా లేదు. ఒక అభ్యర్థిని అయితే బుజ్జగించవచ్చు. ఇప్పుడు కేడర్ని ఎంతమందిని బుజ్జగిస్తారు, ఎంతమంది కార్యకర్తలను బుజ్జగిస్తారు? పైగా ప్రశ్నించిన వాళ్ళు తమ వాళ్ళు కాదు, ప్రశ్నించే వాళ్ళు తమ వాళ్ళు కాదు, తన మాట వినేవాళ్లే, తన గీసిన బాటలో, తన వేసిన బాటలో నడిచిన వాళ్ళే తమ వాళ్ళని ఎప్పుడైతే ఒక సంచలన ప్రకటన చేసేసారో Pawan కళ్యాణ్ గారు, ఇక తమ తమ ప్రాంతాల్లో ఎవరైతే మొదటి నుంచి పార్టీని నమ్ముకొని పార్టీ వెంట తిరిగి ఆ పార్టీ జెండాలు మోయించిన నాయకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పితే వేరే వాళ్ళకి సీట్ ఇస్తే ఒప్పుకోమంటున్నారు జన సైనికులు. ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రిలో ఇప్పుడు అదే పెద్ద రచ్చ జరుగుతుంది. అక్కడ కందుల దుర్గేష్ ఎవరైతే ఉన్నారో ఆయనకి నిడదవోలు కేటాయించబోతున్నారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో రాజమండ్రి ఇవ్వాల్సిందే అని భీష్మించు కూర్చున్నారు. అది ఒక రాజమండ్రిలో కాదు, చాలా చోట్ల రేపొద్దున్న 25 నియోజకవర్గాల పేర్లు కనుక ప్రకటిస్తే ఇలాంటి ఒక రకంగా తిరుగుబాటు అనాలి దీన్ని. ఇలాంటి తిరుగుబాటుని ఎలా ఎదుర్కొంటారనేది చూడాలి.